ఇప్పుడు ఇప్పటి మండల అధ్యక్షుడు తర్వాత జంగం సీను తర్వాత మురళి పంతులు అని చెప్పేసి సార్ క్లియర్గా చెప్తా ఉన్నారు ఈ వెంచర్ కూడా మురళీపంతులకు సంబంధించిందని చెప్తా ఉన్నారు మళ్ళీ ఈ కాంపౌండ్ కాంట్రాక్టర్ కూడా మురళీపంతులే ఉండే మరి ఆ రోజు టెండర్ తీసుకొని ఆ రోజు కాంపౌండ్ వాళ్ళు కట్టేటప్పుడు ఈ స్థలము ప్రభుత్వం దాని ఆయనే ఒప్పుకున్నట్టే కదా మళ్ళీ ఈరోజు వచ్చి ఈరోజు సర్వే చేయించి సర్వేలు అయితే తారుమారు కావు ఇంకోటి ప్రభుత్వము ఇంత పెద్ద బిల్డింగు ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించి పిల్లలకు మోడల్ స్కూల్ కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు గతంలో కిషారెడ్డి గారి శాసనసభ్యులు ఉన్నప్పుడు ఇక్కడ ఈ జాగా ఐదు ఎకరాల ముప్పై గుంటలు దీనికి అలర్ట్ చేయడం జరిగింది మరి అట్లాంటిది ప్రభుత్వం కళ్ళు మూసుకొని అయితే అలాట్ చేయదు కదా అప్పుడు సర్వే చేసి సర్వే నెంబర్ వన్లో టోటల్ పద్దెనిమిది ఎకరాల ముప్పై గుంటల భూమి ఉంటే దాంట్లో నుంచి ఐదు ఎకరాల ముప్పై గుంటలు దీనికి ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగానే ఈ స్ట్రక్చర్ ఇవన్నీ హాస్టల్ మోడల్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది కానీ ఈరోజు వచ్చి అదే కాంట్రాక్టరు ఆ రోజు అయితే కాంట్రాక్ట్ చేపట్టినటువంటి పనిచేసినటువంటి కాంట్రాక్టరే ఈరోజు ఇది నా కబ్జాలకు వస్తుంది అనడము చాలా ఆశ్చర్యకరం ఇది స్వార్థం తప్ప మరేం లేదు ఇంకోటి ప్రిన్సిపాల్ మీద నీ సంగతి చూసుకుంటానని దౌర్జన్యం కాదా పాపం ఆయన ఎక్కడో ఉద్యోగం చేసుకొని పిల్లల బాగోగులు చూసుకోవాలని చెప్పేసి పై అధికారులకు ఎంతోమంది కూడా ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది ఆయన కూడా పట్టించుకోండి అంతేందుకు నేనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సర్వే నంబర్ వన్ మీద గతంలో ఉన్నటువంటి ఆర్డిఓకు కలెక్టర్లకు కంప్లైంట్స్ పెట్టడం జరిగింది మొత్తం సర్వే చేసి ప్రభుత్వ స్థలము అవుతుంది ఎంతోమంది కబ్జాదారుల పరమవుతున్నది కాబట్టి ప్రభుత్వ స్థలాలు మనము కాపాడవలసిన బాధ్యత మన మీద ఉన్నది ప్రభుత్వం మీద అని చెప్పేసి దరఖాస్తు ఇవ్వడం జరిగింది కల గతంలో కలెక్టర్ గారికి అయినా నిమ్మకు నీరెత్తినట్టు మరి కలెక్టర్ తప్ప అప్పటి కలెక్టర్ తప్ప లేక ఈ ఎవరైతే శాసనసభ్యుల మద్దతు ఉందని చెప్తా ఉన్నారో గతంలోని శాసనసభ్యుల మద్దతు ఈ టిఆర్ఎస్ నాయకులు అందరూ కుమ్మక్కై దీన్ని వెంచర్గా చేసి ప్లాట్లు అమ్ముకోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు కబ్జా పెట్టిది అక్రమంగా కబ్జా పెట్టి అందుకనే అప్పుడు సర్వే కూడా చేపట్టకుండా వాళ్ళే అడ్డుకున్నారనిపిస్తూ ఉన్నది ఇక ఇంకా ఎన్నికలు ఇంకా కూడా కొన్ని స్థలాలు కూడా అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పేసి మా దృష్టికి రావడం జరిగింది అందుగురించి అయినా ఈరోజు మీటింగ్లో కూడా తహసీల్దార్ గారికి చెప్పడం జరిగింది తర్వాత నేను ఆడియో గారి దృష్టికి కూడా తీసుకొని పోయినా టోటల్గా సర్వే చేయించి సర్వే నెంబర్ వన్ సర్వే నెంబర్ టూ ఫిఫ్టీ ఎయిట్ సర్వే నెంబర్ టూ సెవెంటీన్ ఇంకోటి సర్వే నెంబర్ టూ థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ ఈ ఇది మొత్తం కూడా సర్వే చేసి ఇది ఒకటే కాకుండా మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో గుర్తించి వాటన్నిటిని కూడా కాపాడాలని చెప్పేసి తహసీల్దార్ గారి దృష్టికి తీసుకోకపోవడం జరిగింది ఇప్పటికైనా ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు వీళ్ళు అక్రమంగా లేఅవుట్ ఇక్కడ చేస్తూ ఉన్నారు మళ్ళీ ఈ లేఅవుట్కు పర్మిషన్ ఉందా లేదా కూడా తెలియదు చేసుకుంటే వాళ్ళ వాళ్ళ స్థలంలో చేసుకుంటే మాకేం అభ్యంతరం లేదు కానీ ప్రభుత్వము హాస్టల్కు కేటాయించిన స్థలంలో అక్రమంగా వచ్చి కబ్జా చేస్తామంటే మాత్రము ఊరుకునే ప్రసక్తి లేదు ప్రజల ఆస్తి కాపాడే విధంగా ఎందుకంటే నాకు ప్రజలు ఎన్నుకున్నారు నేను ప్రజాప్రతినిధిని ఎవ్వరు ఎంత పెద్ద వాళ్ళు అయినా కూడా ఆక్రమణకు ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమిస్తే వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి చెప్తా ఉన్నాను ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు ఏం చేస్తున్నారంటే మాది అని చెప్తా ఉన్నారు మళ్ళా సర్వే పెట్టిస్తా ఎట్టి పరిస్థితుల పై అధికారులతో సర్వే చేయించి ఈ ప్రభుత్వం స్థలం ఏదైతే ఇచ్చిందో ఈ మోడల్ స్కూల్కు మొత్తం ఈ మోడల్ స్కూల్కి ఇచ్చిన స్థలాన్ని మొత్తం కూడా కబ్జా తీసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా మళ్ళీ వాపస్ తీసుకునే విధంగా నేను ట్రై చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నా మీకు మోడల్ స్కూల్కు కూడా మళ్ళీ ప్రిన్సిపాల్ను ప్రిన్సిపాల్ను బెదిరించుండ నీకేం అవసరం ఉన్నదని చెప్పేసి ఇక్కడ ప్రిన్సిపాల్ ఇక్కడ ప్రిన్సిపాల్ ని బెదిరించి ప్రిన్సిపాల్ కూడా బెదిరించి హాస్టల్ బిల్డింగ్ విషయంలో హాస్టల్ బిల్డింగ్ ఏదైతే నేషనల్ హైవే లో వచ్చిన ఏరియా ఉందో ఆ ఏరియా తర్వాత అంటే పార్శువల్గా పోయినటువంటి బిల్డింగ్స్ ఏదైతే మనకు హాస్టల్ కేటాయించిన జీ ప్లస్ వన్ కట్టిరో కట్టిన ఏరియాలో స్లాబ్ వేసిరు స్లాబ్ వేసిన తర్వాత నష్టపరిహారం ఇచ్చారు నష్టపరిహారం ఇచ్చిన దాంట్లో ఏమో వేరే దగ్గర హాస్టల్ బిల్డింగ్ జీ ప్లస్ వన్ ఉండాలి యాక్చువల్లీ కానీ జీప్లస్ అంటే ఫార్టీ స్టూడెంట్కి వచ్చేటట్టే ఉంది ఇప్పుడు అది కానీ వంద స్టూడెంట్ వంద మంది పిల్లలకు మనకు దాని కెపాసిటీ వంద మంది పిల్లలు చదువుకునేటట్టుగా హాస్టల్ ఉండేటట్టు ఉన్నది అయితే దీన్ని మనము ఏదైతే మిగిలిపోయిన బిల్డింగ్ ఉందో రోడ్ అవుతల నేషనల్ హైవే అవుతల ఆ బిల్డింగ్ కూడా నా దాంట్లోకి వచ్చింది నువ్వు ఎందుకు ఇంట్లో జోక్యం చేసుకుంటున్నావు అని చెప్పేసి పదే పదే చెప్పడము చెప్పడంతో పాటు నేను అట్లా కాదన్నా అని అంటే కూడా నీకు దెబ్బలు పడతాయి ఈపులు వల కొడతామని చెప్పి బెదిరింపు చేయడము తర్వాత పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ పెట్టి నా మీద ఆ రోజు కూడా మా ఇద్దరు జగన్ సినినా చేసిండు తర్వాత మురళి పంతులు చేసిండు పంతులు చేసి నువ్వు ఉంటావా లేకపోతే ఉద్యోగం చేస్తావా లేకపోతే అని కూడా బెదిరించారు అయినా కానీ నేను సార్కు పదే పదే రిక్వెస్ట్ పెట్టిన అట్లా కాదు సార్ మనం చాలా బాధలు ఉన్నాం ఆడపిల్లలు ఉన్నారు సార్ ప్లీజ్ సార్ ఆడపిల్లల విషయంలోనే నేను పోరాడుతున్నాను సార్ ప్లీజ్ మీరు చూడాలి సార్ వచ్చా చూడండి సార్ అని అంటే కూడా మిషన్ ఎదురుతా నీళ్ళు కేవలం బోరు ఉన్న ఒక బోరు బోర్ను కూల కొట్టేసారు తర్వాత వేరే బోర్ అనే వేసి ఇవ్వండి సార్ ప్లీజ్ అని అంటే కూడా ఒక బోర్ కూడా వేయలేరు ఇప్పుడు ఇప్పటివరకు కూడా స్కూల్లో బిల్డింగ్లో బోర్ లేదు ఇప్పుడు ఉన్నటువంటి ట్రాన్స్ఫర్మను ఎలాంటి పర్మిషన్ ప్రిన్సిపల్ పర్మిషన్ కనీసం మిమ్మల్ని అడిగానా మళ్ళీ నేను తీసుకుంటున్నా సార్ అని కూడా అడగలేదు ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్ను ఎట్లా తీసేస్తారు తర్వాత వాటర్ స్టోరేజ్ కోసం టాయిలెట్ కోసం ఉన్నటువంటి సింకును ఎట్లా తొలగిస్తారు తొలగిస్తారు ఎలాంటి పర్మిషన్ లేకుండా తీసేసారు కనీసం సరే నా దాంట్లో వస్తే ఆర్డర్ తీసుకొచ్చి నీకు ఇచ్చారు కదా నీకు ఇచ్చిన ఆర్డర్ నాకు చూపిస్తే నేను సరే వదులుకుంటా అని కూడా చెప్పిన నేను కనీసం మరి మీరు మీ దగ్గర ఆర్డర్ ఉన్నప్పుడు ఆర్డర్ని అని చెప్తే ఇప్పుడు చేస్తా రేపు తెస్తా అని చెప్పేసి ఈరోజు టూ త్రీ ఇయర్స్ నుంచి ఇదే బాధ పిల్లలు మాత్రం చాలా సఫర్లు ఉన్నారు పేరెంట్ మీటింగ్ పెట్టినాం పేరెంట్ కూడా అదే వాదించారు పేరెంట్ కూడా ఆ రోజు అందరు పేరెంట్ అదే ఒకటే మాట అన్నారు ఇది పిల్లలకు మా పిల్లలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి కాబట్టి అందరూ సహకరిస్తారని ఆకరిస్తున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లంబర్ మొత్తం టోటల్ వెళ్ళిపోయింది బ్యాక్ సైడ్ టోటల్ వెళ్ళిపోయింది ఎందుకంటే మొత్తం డ్యామేజ్ ఉన్నాయి విండోస్ అన్ని ఇటు బ్లాస్టింగ్ అయితే లోపల మొత్తం పిల్లలన్నీ లోపల పడిపోయినాయి అన్ని లోపల బ్లాస్టింగ్ చేస్తే అట్లున్నాయి పిల్లలు ఇప్పుడు ఇప్పుడు ఆయనకు ప్రిన్సిపాల్ గారు చెప్పిన దాన్ని బట్టి ఆయన ఆల్రెడీ కంప్లీట్ ఇచ్చిండట పిల్లలకు అపాయం జరుగుతుంది బ్లాస్టింగ్ చేయొద్దు ఇక్కడ అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే కూడా హాలిడేస్లో చూసుకొని బ్లాస్టింగ్ చేయడం జరిగింది ఎందుకంటే దీని వెనకాల మొత్తము గతంలో ఉన్నటువంటి నాయకులు టీఆర్ఎస్ నాయకులు దీనికి మొత్తం మద్దతు పలకడం జరిగింది వీళ్ళకు వీళ్ళంటే పెద్ద నాయకులు ఉన్నారు శాసనసభ్యులు కూడా వీళ్ళకు మద్దతు చేసినారని చెప్పేసి చాలామంది ఇక్కడ స్థానికులు చెప్తారు ఏదైతే ఇప్పుడు సార్ చెప్పిండ్రు కదా హాయ్ దిస్ ఇస్ స్వాతి ప్లీజ్ సబ్స్క్రైబ్ టీవీ